హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న వాహన ప్రమాదాలు కనబడుతున్నవి, అనేక రకాలుగా ఆటంకాలు కనిపిస్తున్నవి. కాబట్టి వాహనాన్ని తనిఖీ చేయించుకోండి. అలాగే మద్యపానం సేవించి వాహనాన్ని నడపకండి. అలాగే వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి శ్రమాధిక్యత అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యలు మానసికంగా కొంత చికాకు పరుస్తాయి. కాబట్టి ఔషధ సేవనం చేయించండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయించడం మేలు చేస్తుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అవి ఈరోజు కొంత నిదానంగా సాగుతాయి. ఇక ఈరోజు ఎవరైతే నూతన రుణ ప్రయత్నాలు చేస్తున్నారో అవి కలిసి రావనే చెప్పవచ్చు. కీలక విషయాలలో ఆలోచించి ముందుకు సాగడం వలన మేలు జరుగుతుంది. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు చేసే అస్థిరమైన ఆలోచన విధానం వలన కొంత నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. అలాగే మాట తీరు వల్ల కూడా నష్టం అనేది ఏర్పడుతుంది. కాబట్టి మౌనం పాటించండి. అలాగే వివాహ సంబంధ విషయాలలో తప్పుడు సమాచారం అందే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. అలాగే సోదరులతో వివాదాలు కలుగుతాయి. ఇక అశుభ వార్తలు అనేవి అందుతాయి. రాజకీయ నాయకులకు ఇబ్బందులు ఉన్నవి. అలాగే భాగస్వామ్య వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యాపారాలలో నష్టాలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఇక విదేశీయానం చేయకండి. అలాగే పరిశ్రమలలోనూ కూడా ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తున్నందున కార్మికులు కాస్త జాగ్రత్తగా ఉండడం ఎంతైనా చెప్పుకోదగ్గ సూచన. అలాగే కొత్త వ్యక్తుల పరిచయం వలన ఇబ్బందులు పడతారు. ఇక ముఖ్యమైన కార్యక్రమాలలో జాప్యాన్ని ఎదుర్కొంటారు. ఆర్థిక వ్యవహారాలు నిరాశను కలిగిస్తాయి. ఇక అనుకోకుండానే దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కాబట్టి సంసిద్ధమై ఉండండి. బంధువులు మిత్రులతో తగాదాలు ఏర్పడే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక తీర్థయాత్రలు చేస్తారు, దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు మందకూడిగానే సాగుతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధులలో పని ఒత్తిడులు అనేవి పెరుగుతాయి. పారిశ్రామిక వర్గాల వారికి నిరాశాజనకంగా ఉంటుంది ఈరోజు. కళాకారులు తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు, దానివలన నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు అంచనాలలో పొరపాట్లు దొర్లే అవకాశం కనిపిస్తున్నందున కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా మహిళలకి గందరగోళంగా ఉంటుంది రోజంతా. కాబట్టి కాస్త కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని తీసుకోవడం వలన మేలు జరుగుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు కర్కాటక రాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం, అలాగే హనుమాన్ చాలీస పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.